అపోస్తలుల కార్యములు 2వ అధ్యాయము 14వ వచనము మరియు 22వ వచనము నుండి 33వ వచనం వరకు. నేటి మొదటి పఠనములో పేతురు గారు చేసిన మొదటి ప్రసంగాన్ని ఆలకిస్తున్నారు. పెంతెకోస్తు దినాన అపోస్తలులు దేవుని యొక్క ఆత్మను పొందుకున్నారు. పవిత్రాత్మ శక్తి చేత నింపబడ్డారు. ఆ సమయంలో పేతురు గారు అక్కడ ప్రజలందరినీ కూడా ఉద్దేశించి ఎంతో గొప్పగా ప్రసంగించి ఉన్నాడు. ప్రియా మిత్రులారా, పేతురు ఆ ప్రజా సమూహమును ఉద్దేశించి బిగ్గరగా ఇట్లు చెప్పనారంభించెను. యూదయా జనులారా, యెరూషలేములో నివసించున్న సమస్త జనులారా, నేను చెప్పుచున్న దానిని సావధానముగా ఆలకింపుడు. ఇజ్రాయెల్ ప్రజలారా, నా మాటలు ఆలకింపుడు. నజరేయుడైన యేసును అద్భుతముల ద్వారా, మహత్కర కార్యముల ద్వారా, సూచక క్రియల ద్వారా దేవుడు మీకు రూఢి వనర్చెను. ఇది మీకై మీరు గ్రహించినట్లుగా దేవుడు వానిని ఆయన ద్వారా మీ మధ్యనే చేసెను. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదర, పేతురు గారు దేవుని యొక్క ఆత్మశక్తి చేత నింపబడి ధైర్యముతో ప్రసంగించి ఉన్నాడు. ప్రభుకి సాక్ష్యమిస్తున్నాడు. మనం కూడా ఈ ఉత్థాన కాలములో క్రీస్తుకు సాక్ష్యం ఇవ్వాలి. క్రీస్తుకు సాక్ష్యం ఇవ్వాలంటే క్రీస్తు యొక్క అనుభూతిని పొందుకోవాలి. ఉత్థాన క్రీస్తును మనం ధ్యానం చేసుకున్నప్పుడు ఆ ప్రభు ఆ అనుభూతిని మనకు దయచేస్తాడు. ఎప్పుడైతే దేవుని యొక్క అనుభూతిని పొందుకుంటామో, దేవుని యొక్క శక్తి చేత నింపబడతామో, అప్పుడు ప్రభు గురించి ఇతరులకు చాటి చెప్పగలము. ప్రియా సహోదరి సహోదరులారా, ఈరోజు మనము ధ్యానం చేసుకునే సువిశేషము మత్తయి సువార్త 28వ అధ్యాయము 8వ వచనం నుండి 15 వచనం వరకు. నేటి సువిశేషములో యేసు ప్రభు మగ్దల మరియమ్మకు, మరొక మరియమ్మకు ప్రభు దర్శనమిచ్చాడు. ప్రియా మిత్రులారా, వారు ఆదివారము ప్రాతకాలమున సమాధి వద్దకు వెళ్లారు. సమాధి తెరిచి ఉంచబడింది. సమాధి వద్ద దేవదూత వారికి దర్శనమిచ్చాడు. యేసు ప్రభు సమాధి నుండి లేచాడు, ఈ విషయాన్ని మీరు తన శిష్యులకు తెలియచేయండి అన్నప్పుడు వారు సంతోషముతో పరుగు పరుగున శిష్యులకు తెలియచేయటానికి వెళ్తున్నారు. అటువంటి సమయంలో మార్గమధ్యంలో ప్రభు వారికి దర్శనమిస్తున్నాడు. ప్రియా మిత్రులారా, వారు భయముతో మహానందముతో వారి శిష్యులకు ఈ సమాచారం తెలుపుటకై సమాధి యొద్ద నుండి పరిగెత్తుచుండగా యేసు వారిని సమీపించి మీకు శుభము అని పలికెను. వారు ముందుకు వచ్చి ఆయన పాదములు పట్టుకొని ఆరాధించిరి. యేసు వారితో, భయపడవలదు, మీరు వెళ్ళి నా సోదరులతో గలిలయకు వెళ్ళవలనని చెప్పుడు. ప్రియా సహోదరి సహోదరులారా, మగ్దలా మరియమ్మ, వేరొక మరియమ్మ ప్రభుని దర్శించుకోగలిగారు. ప్రభు వారికి ఒక గొప్ప అవకాశం ఇచ్చాడు. ప్రప్రథమంగా వారికే ప్రభు దర్శనమిస్తున్నాడు. ఎందుకంటే వారు ప్రభుని ఎంతో ప్రేమించారు. మనం కూడా అందరికంటే ప్రభుని మిన్నగా ప్రేమించినప్పుడు ప్రభు మనకు కూడా దర్శన భాగ్యాన్ని దయచేస్తాడు. మనకు కూడా తన యొక్క వరప్రసాదాలను మెండుగా దయచేస్తాడు. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ ఉత్థాన కాలములో మనము క్రీస్తు యొక్క ఉత్థానాన్ని ధ్యానం చేసుకుంటూ క్రీస్తు సమాధి నుండి లేచాడు, ఉత్థానుడయ్యాడు అని ఇతరులకు చాటి చెప్పాలి. ఎవరెవరైతే క్రీస్తు వలె ఈ భూలోకంలో జీవిస్తారో, క్రీస్తు యొక్క సువార్త విలువల ప్రకారంగా జీవిస్తారో, అటువంటి వారందరూ కూడా ప్రభు యొక్క మోక్ష బహుమానాన్ని పొందుకుంటారు అనే విషయాన్ని తెలియచేయాలి. ప్రియా మిత్రులారా, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాం, మహింపరుస్తున్నాం, ఘనపరుస్తున్నాం. ప్రభువా, మగ్దలా మరియమ్మకు, వేరొక మరియమ్మకు నీవు దర్శనమిచ్చావు. మాకు కూడా నీ దర్శన భాగ్యాన్ని దయచేయండి. మేము అందరికంటే నిన్ను మిన్నగా ప్రేమించే గొప్ప మనస్సును, గొప్ప విశ్వాసాన్ని దయచేయండి. ఈ ఉత్థాన కాలములో నిన్ను ఎక్కువగా ధ్యానం చేసుకుంటూ నీ గురించి ఇతరులతో చాటి చెప్పే భాగ్యాన్ని ప్రసాదించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.